Welcome to MeeTV news. నేను ప్రసాద్. గ్రామాలలో ఎన్నికల హడావిడి మొదలైంది. రెండు సంవత్సరాల కింద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పుడు జరిగిన స్థానిక సర్పంచ్ ఎన్నికలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. గ్రామ స్థాయిలో జరుగుతున్న ఎన్నికలకు పార్టీ పరంగా ఇటు క్యాండిడేట్ అంటే ఏదైతే ఎన్నికల అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థిని బట్టి స్థానిక ఎన్నికల్లో చాలా వరకు కూడా ఒక రకంగా ఉంటుంది. ఇది ఎట్లా అంటే దాదాపుగా ఒక కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇతరులు ఏ పార్టీకి అయినా నామినేషన్ దాఖలు చేసినటువంటి తరుణంలోని ఆ గ్రామంలో ఉన్న ఒక నాయకుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో వెళ్తున్నాడు, ఎలాంటి పనులు చేస్తున్నాడు, ఎలాంటి నాయకుడు పిలిస్తే పలుకుతున్న ఒక ఆలోచన ధోరణితోని గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే నాయకుడు పార్టీ సింబల్ మీద పార్టీ సింబల్స్ రావు, పర్సనల్ సింబల్స్ వస్తాయి, అంటే వ్యక్తిగతమైన సింబల్స్ తోనే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతా ఉంది. సో ఏదేమైనా పార్టీ పరంగా ఎంతవరకు కూడా ప్రమేయం ఉన్నా కూడా సొంత క్యాండిడేట్ అంటే లోకల్లో తిరుగుతున్న క్యాండిడేట్ని బట్టి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో ఎన్నికల మీద చాలా ఆధారపడి ఉంటుంది. నాయకుడు ఎలాంటి అంటే ఒక నాయకుడు దాదాపు ఆ ఏదున్నా గ్రామంలో జరిగినటువంటి ఈ ఎలక్షన్ లో దాదాపుగా గ్రామ స్థాయిలో కింద స్థాయి నుంచి కూడా చాలా వరకు ఒక ఒక వ్యక్తి ఎలాంటి వాడు, ఆ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఆయన రేపు గెలిచిన తర్వాత మాకు ఎలాంటి కొన్ని కార్యక్రమాలకు మాకు దగ్గరగా ఉంటాడు అనే ఆలోచన విధానంతోనే గ్రామ స్థాయిలో ఎన్నికలు కూడా చాలా సీరియస్ గా ఉంటవి. అంటే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, తర్వాత ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మార్కెట్ కమిటీ కావచ్చు, ఇలా ఏ ఎన్నికలు జరిగినట్ట ఇవన్నీ ఒక డిఫరెంట్ స్థానంలో ఉంటది. కానీ ప్రస్తుతం గ్రామ సర్పంచ్ ఇవి ఏదైతే ఎన్నికలు జరగబోతున్న తరుణంలోని దాదాపుగా ఏదైతే మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల గడువు ఉంటుందో ఆ ఇరవై ఐదు రోజులు గ్రామంలో ఎక్కడ చూసినా దాదాపు ఒక నలుగురు, ముగ్గురు, ఇద్దరు, ఐదు మంది, పది మంది, పదిహేను మంది ఏ చెట్టు కింద చూసినా ఇదే డిస్కషన్ చూస్తుంది. ఏ సెంటర్, ఏ పాల సెంటర్ దగ్గర కూడా ఇదే డిస్కషన్ జరుగుతుంది. ఫలానా వ్యక్తి ఎలాంటాడు, ఫలానా క్యాండిడేట్ ఎలాంటాడు, ఫలానా వ్యక్తి ఇన్ని లక్షలు ఖర్చు పెడతారంట, ఫలానా వ్యక్తి ఇన్ని లక్షలు ఖర్చు పెడతారంట, ఫలానా వ్యక్తి ఇంటికి ఒక ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి అనే విధంగా కూడా ఇక ఓటర్స్ ని ఆకట్టుకునే ప్రయత్నంలోని చాలా ఉత్కంఠంగా పెరిగిపోతున్న ఈ గ్రామ స్థాయి ఎన్నికలకు ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటారు, వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారా, గ్రామాలలో ఉంటారా, ఇంకేదన్నా ఉద్యోగరీత్యా ఇంకా ఏదైనా ఉద్యోగాలు చేస్తూ ఉంటారా ఆయన కోణంలోని దర్యాప్తు చేసుకుని వాళ్ళ ఫీడ్బ్యాక్ అంతా తీసేసుకొని వాళ్ళకు ఫోన్ కాల్ ద్వారా వాళ్ళతో సంభాషణ చేసుకొని వాళ్ళకు మాట్లాడుకునే ఏర్పాట్లు చేసుకుంటారు. గ్రామ గ్రామంలో ఉండి దాదాపుగా ఒకే పార్టీకి వెళ్ళి కూడా ఇద్దరు ముగ్గురు వేసుకున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. అలాగే నామినేషన్లు అప్పుడు తలనొప్పిగా పార్టీకి మారిపోతుంది. అంటే ఎవరిని కాంప్రమైజ్ చేయాలి, ఎవరిని బరిలో ఉంచాలి, ఎవరిని మనం అది చేయాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కూడా దాదాపు ఎమ్మెల్యే గారు కూడా ఇలా ఆలోచనతో చేసి చాలా వరకు కూడా అక్కడ గ్రామంలో ఉన్న నాయకులని బుజ్జగించే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే గ్రామాలలో దాదాపుగా ఒకప్పుడు జరుగుతున్న గ్రామ సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలకు చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. లక్షల్లోకి నుంచి కోట్లలోకి వెళ్తున్న ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపుగా ఈ పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో నువ్వా నేనా మీరా నేనా మీ పాట మా పాట, ఆ అభ్యర్థ ఈ అభ్యర్థ, ఆయన ఏం చేస్తున్నాడు ఈయన ఏమి ఇస్తున్నాడు, ఆయన ఏం ఖర్చు పెడుతున్నాడు ఈయన ఏం ఖర్చు పెడుతున్నాడు, ఆయన ఎలాంటి హామీలు ఇస్తున్నాడు ఈయన ఎలాంటి హామీలు ఇస్తున్నాడు, ఈ ఇలాంటి హామీలతోని చాలా వరకు గ్రామంలో ఉన్న ప్రజలు ఆ అట్రాక్షన్ అంటే దాన్ని అట్రాక్ట్ అయిపోతున్న సందర్భం చూస్తున్నాం. కాకపోతే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసిన విధానం ఏంటంటే గ్రామం ఏ ఏ విధంగా చేస్తే అభివృద్ధి వెళ్తుంది, మనకి ఇంకా ఏమేం పనులు మిగిలి ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంది, కరెంటు ఎలా ఉంటుంది, ఆ మనకు సీసీ రోడ్లు ఎలా ఉన్నవి, మురికి కాలువలు అంటే డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంటుంది, ఆ నర్సరీ ఎలా ఉంటుంది, ఒక లైబ్రరీ అయితే ఎలా ఉంటుంది, ఒక ఓపెన్ జిమ్ అయితే ఎలా ఉంటుంది, చదువుకునే పిల్లలకు ఒక లైబ్రరీ లాంటిది అలాంటిది ఏదైనా గ్రంథాలయం అయితే ఇంకా ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు ఆలోచిస్తే అక్కడ యువత కూడా చాలా వరకు కూడా కొన్ని విషయాలన్నీ ఇలాంటి ఏ నాయకుడు కూడా చెప్పుకునే క్రమంలో లేదు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. కాకపోతే గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలతోని గ్రామ యువకులంతా ఒక ఆలోచన విధానంతో ఏదైతే నాయకుడు మీకు ఖర్చు పెట్టాలనే ఆలోచన కాకుండా ఈ గ్రామంలో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, మన గ్రామం ఇంకా మంచి ఇక్కడ ఉన్న పిల్లలకి చదువుకోవడానికి ఆడుకోవడానికి చాలా బాగుంటుందనే ఆలోచన విధానంతోనే ఇప్పుడున్న స్థానిక ఎన్నికల్లో ఇలాంటి ఆ ఆలోచన చేయాల్సిన బాధ్యత ముఖ్యంగా యువకుల మీద ఉంటుంది. నాయకుడు వస్తారు, ఓటు మీరు ఓటు వేయండి, నేను మిమ్మల్ని నేను సంతోషపరుస్తాననే ఆలోచన ధోరణితోనే మనల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో నిజంగా రాజకీయ నాయకులు ఆరితేరి ఉంటున్నారు. గ్రామ స్థాయి రాజకీయాలు స్టేట్ స్థాయిలో ఉన్న రాజకీయాల కన్నా చాలా పదునైన దిశలో ఉంటుంది. అలాంటి ఆలోచన విధానంతో గ్రామంలో ఎవరైనా సరే ఒక ఓటరు ఓటు హక్కు అనేది బలమైన ఆయుధం మీ చేతిలో ఉంటుంది. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని నిజమైన నాయకుడికి వేసి మీ భవిష్యత్తుని కాపాడుకోవాలనే ఆలోచన ధోరణితోనే మీరు ఈ రోజు ఒక నాయకుని ఎన్నుకునే ఆ సత్తా ఆ రాజ్యాంగం మీకు కల్పించింది. అలాంటి ఓటుని మీరు అమ్ముకోకుండా నీతి నిజాయితీగా మీ భవిష్యత్తు కాకుండా మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ నాయకుని ఎన్నుకునే దిశలోని మీరు ఉండాలని ఇక్కడ. ఎందుకంటే చట్ట ఏదైతే రాజ్యాంగ పరంగా ఏదైతే ఎలక్షన్ జరుగుతూ ఉందో దానికి ఈ రోజు దాదాపుగా మనం చెప్పుకున్నా చెప్పుకోకున్నా రికార్డ్ ఆఫ్ the record అయినా సరే కూడా కోట్లలకు వెళ్తున్న సందర్భం. కాకపోతే ఈ విషయాలు ఎక్కడ ప్రస్తావనకు రాదు. కాకపోతే జరుగుతున్నటువంటి మొత్తం కూడా ఇలాంటిదే జరుగుతుంది. ఏదైతే మన పిల్లల భవిష్యత్తు కోసం, గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవాలంటే బలమైన ఒక మంచి చదువుకున్నటువంటి ఒక నాయకుని ఎన్నుకుంటేనే ఆ నాయకుడు కూడా మండల స్థాయి నుంచి కూడా జిల్లా స్థాయి నుంచి కూడా స్టేట్ రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. కాకపోతే మనం అలాంటి నాయకుడిని పక్కన పెట్టేసి ఇంకో పలానా ఎన్ఆర్ఐ వచ్చారు, పలానా రియల్ ఎస్టేట్ వ్యాపారి వచ్చారు, పలానా హైదరాబాద్ లో టాప్ మోస్ట్ కంపెనీస్ ఉన్నాయి, అలాంటి నాయకుని మనం ఎన్నుకుందాం. ఆయన మెరుపు తీగలాగా నెలకో రెండు నెలకో మూడు నెలకో ఒకసారి వచ్చేసి గ్రామంలో వేరే ఒక థర్డ్ పర్సన్ ద్వారా రాజకీయాలు చేసే అవకాశం ఉంటుంది. అలాంటి ఆలోచన కాకుండా మెరుగైన ఆలోచనతోని ఒక దూరదృష్టితోని పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించినట్టయితే బంగారు భవిష్యత్తులో మీరు కూడా పాలు పంచుకున్నట్టయితారు. ముఖ్యంగా రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని మీ నిండు జీవితాల, పిల్లల జీవితాల కోసం పణంగా పెట్టకుండా వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు స్థానిక ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో మంచి నాయకులను ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను పదే పదే చెప్పుకొస్తున్నాను. గతం జరిగింది, గతంలో ఎలాంటి నాయకులు ఎన్నుకున్నా కూడా ఏ నాయకుడు ఎలాంటి వారో ఇప్పటికే మీకు ఒక ఫీడ్బ్యాక్ వచ్చింటది. సో అదే తరుణంలో కూడా మీరు మీకు మీరే ఆలోచించి ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీ వైపు ఉంటుంది. ఇప్పుడు ఏదైతే తెలంగాణ స్టేట్ మొత్తంలో కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పుడు స్థానిక ఎన్నికలోకి నగారా మోగింది. సో మైకు మోగింది అంటే ఓటు ప్రచారంతోనే ప్రతి నాయకుడు మీ ఇంటికి, మీ గడపకి, మీ ఇంటి దగ్గరికి, మీ కాలనీకి, మీ వాడకి, మీ ఇంటికి వచ్చి మాకు ఓటు వేయండి, మాకు ఓటు వేస్తే మీకు ఈ విధంగా ఉపయోగిస్తాము, ఈ విధంగా ఉపయోగపడతాం, మీ ఇంటికి ఈ విధంగా బెనిఫిట్ అవుతుంది, మీకు ఈ విధంగా ఉంటుందని అలాంటి మాటలు చెప్పి మీకు ఓటు, అమూల్యమైన ఓటును వేసుకుని తర్వాత గద్దెనెక్కిన తర్వాత అతను పట్టించుకోకుండా పోతాడు. అలాంటి నాయకులని మీరు ప్రోత్సహించకుండా నీతి నిజాయితీకి గల అదే నాయకులను ఎన్నుకొని భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడే నాయకత్వాన్ని అందించే బాధ్యత మీ చేతిలో ఉంటుంది. అది గమనించి ఓట్లు వేయాలని స్థానిక ఎన్నికల ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. మొత్తానికి స్థానిక ఎన్నికల ప్రక్రియ అంటే ఇటు ఇటు ఏది మనకు నామినేషన్ ప్రక్రియ కావచ్చు, మొత్తానికి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. అదే తరుణంలో అదే స్పీడ్గా కూడా మనకు రిజల్ట్ కూడా రాబోతుంది. మొత్తానికి గ్రామ ప్రజలందరికీ కూడా మళ్ళీ ఎన్నికల పండుగ అంటే ఎన్నికల జాతర జరగబోతున్న సందర్భం గమనించగలరని చూస్తూనే ఉండండి. MeeTV news. నేను మీరు సార్ కలుకుంటున్నాను.